రాష్ట్రంలోని ఓటర్లందరూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసేందుకు సిద్ధంగా ఉన్నారని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. పద్దెనిమిది పదహారవ డివిజన్లో నిర్వహించిన వైసీపీ కార్యకర్తల సమావేశం డివిజన్ కార్పొరేటర్లు ఎనపనూరి కేదారేశ్వరి జగదీష్, జిజ్జువరపు విజయ నిర్మల రమేష్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆళ్లనాని మాట్లాడుతూ భూస్వామ్యం పెత్తందారులకు టీడీపీ ప్రభుత్వం ఊడిగం చేసిందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల సంక్షేమమే లక్ష్యంగా అనేక పథకాలు ప్రవేశపెట్టి దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో సొమ్ము జమ చేశారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో కార్యకర్తలందరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రతిపక్షాలు చేసే కుట్రలను తిప్పికొట్టాలని, భారీ మెజార్టీతో వైసీపీకి విజయం చేకూర్చాలని సూచించారు. ఈ సమావేశంలో ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nukapayya Sudheer Babu, A P medical board director doctor Tirasala Varaprasad, cooption సభ్యులు S M R Pedababu, A M C chairman Nersu Chiranjeevulu తదితరులు పాల్గొన్నారు. తొలుత మేరుగ నాని ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆళ్లనానికి ఘనస్వాగతం పలికారు.
అలాగే ఇవన్నీ ఇవ్వడం ముఖ్య కారణం మన కార్యకర్తల్లో చెప్పిన విధంగా మనందరూ ఏ రకంగా ఏలూరు జిల్లాకు సంబంధించిన తెలియపరుస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఈ పార్టీ కోసం అమ్మఒడి కానీ అనేక పని జరిగిందనేది కాకుండా పేద ప్రతి పది మందికి మేలు కూడా శ్రద్ధగా మరొక.
ఆళ్లనాని గారికి మన డివిజన్ ప్రజల ప్రాంతం ఎంత వెనకబడి ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు.
మాట్లాడండి అన్న.
జై జగన్, జై జగన్, ఆళ్లనాని గారి నాయకత్వం, జై జగన్, జై జై జగన్, జై జగన్.
నా నమస్కారాలు. అలాగే ఈసారి ఆళ్లనాని గారికి మెజార్టీ ఆయన కానుక అశ్రద్ధ వహించుకోకుండా ఇరవై ఐదు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి సార్లు, అలాగే మనం కూడా.
ముఖ్యమంత్రి మీ అందరి ఆశీర్వాదాలతో ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిన పెడుతూ అభివృద్ధి పదాన తీసుకువెళ్తూ పథకాల పేరిట ఆయన ఇచ్చేటువంటి అమ్మఒడి ద్వారా ఈరోజు పిల్లలందరూ, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల పిల్లలందరూ కూడా ఎన్ని విద్యపరంగా ఎన్ని ఉన్నతమైనటువంటి అవకాశాలను అందుకుంటూ ఉన్నారో మనం చూసాం. వారు కూడా ఒక ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా, ఇంజనీరింగ్ లేకపోతే డాక్టర్లుగా ఎంతమంది పేద ప్రజల పిల్లలు ఈరోజు వస్తూ ఉన్నారో బయటికి చదువుకుని మంచి భవిష్యత్తు వైపు అడుగులు వేస్తున్నారో మనం చూసాం. ఇదివరకు అంతకుముందు కూడా ఎవరికైనా చిన్న అనారోగ్యం చేసినా వారికి అనారోగ్యం ముదిరిపోయి ప్రాణాలు పోయే పరిస్థితి ఉండే తప్ప, ఏదన్నా ఉంటే పక్కన ఒక ఆర్ఎంపీ హాస్పిటల్కి వెళ్ళి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర మందులు వేసుకుని ఉండేటువంటి పరిస్థితి. అది చిన్నపాటి జబ్బా లేకపోతే అది ఏదైనా పెద్ద జబ్బా, గుండెకి సంబంధించిందో ఇతరత్ర ఏదైనా పెద్ద జబ్బు అనేది కూడా తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఉండేది కాదు. అసలు ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్కి వెళ్తే లక్షల లక్షల రూపాయలు ఖర్చు, నిర్దాక్షిణ్యంగా ఆ అనారోగ్యంతో ఆ పేదవాడు మరణించటం, ఆ పేదవాడి కుటుంబం రోడ్డున పడిపోవటం తప్ప వేరే మార్గమే ఉండేది కాదు. అటువంటి పరిస్థితుల్లో విద్యను పేదవాడికి దగ్గరగా తీసుకువెళ్ళి పని
స్తూపాలను కూడా మరి దౌర్జన్యం చేసి చాలా కార్యక్రమాలు, అవినీతి కార్యక్రమాలు, దౌర్జన్య కార్యక్రమాలు చేపట్టడం చూసాం. ప్రతి దానికి లంచం తీసుకునే వాళ్ళు ఏ ఒక్క ఫంక్షన్ తీసుకోవాలన్నా, ఒక ఇల్లు ఇవ్వాలన్నా సరే లంచం రూపంగా నాడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు దండుకోవడం చూసాం. మరొకసారి దండుకోవడానికి, మరొకసారి యొక్క కబ్జాలు చేయడానికి, మరొకసారి ప్యాకెట్ క్లబ్బులు పెట్టి మరి మందులు విచ్చలవిడిగా ప్రతి ప్రాంతంలో కూడా పంపించాలని మరి వాళ్ళు మరొకసారి మన ముందుకి, మన ఇళ్ల ముందుకి మరి ఓట్లు అభ్యర్థిస్తాకి వస్తున్నారన్న సంగతి మీరందరూ కూడా గ్రహించాలని కోరుకుంటున్నాం. మరి ఎంత స్వే
ఉండి నేనున్నానని చెప్పి ఆయన మనకు ఎప్పుడు కూడా అండగా ఉండే వ్యక్తి మన నాని గారు. ఆయన మనం ఎప్పుడు కూడా మరి మర్చిపోకూడదు. మనందరం కూడా ఈ రోజు ఈ స్థితిలో ఉన్నామంటే పైన మన జగన్ గారు కాబట్టి మనం రాబోయే ఎన్నికల్లో మరొకసారి మన ఓటు హక్కుని మన మనం ఉపయోగించుకుని మనం మంచి మెజార్టీ మన నాని గారికి ఇవ్వాలి. గతంలో.
పిల్లలకి నేరుగా మన అకౌంట్లో పడిన డబ్బులు నలభై నాలుగు కోట్ల రూపాయలు మనకి మన డివిజన్ తరఫున మరి జగన్ గారు మనకి ఆళ్లనాని గారి సహకారంతో మనం పొందుకున్నాం. అది మరి ఎప్పుడు మనం ఏ ఎలక్షన్ వచ్చినా నాని గారికి ఇక్కడ మెజార్టీగా మనం ఉంటాము, అండగా మనం ఉంటాము. సార్ కూడా అదే విధంగా ఏ డివిజన్కి ఇచ్చినా మరి మన డివిజన్ ప్రాధాన్యత ఇచ్చి మనకి ఎంతో సహకారం అందిస్తున్నారు. మరి అదే విధంగా మనం కూడా ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో కూడా మరి సార్ వెన్నంటే ఉండి ప్రతి కుటుంబం మరి ఆయనకి అండదండలుగా ఉండాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నానండి. ఎందుకంటే మనకి అందుబాటులో ఉండే నాయకుడు మన సారు. మరి ఎప్పుడు పిలిచినా నేనున్నానమ్మా, నేను చేస్తానమ్మా అని చెప్పేసి చెప్తారు. మరి ఆ విధంగానే మనకి ఆయన సహకారం అందిస్తున్నారు కాబట్టి మన వంతు సహకారం కూడా ఎప్పుడు సార్కి మనం ఇవ్వాలి. సార్ ఇప్పుడు మేము మాటిస్తున్నాం సార్, మరి అన్ని డివిజన్లు అయితే నాకు తెలియదు కానీ నా డివిజన్ నుంచి ఎప్పుడు మీకు మెజార్టీ ఇస్తాము, ఇప్పుడు కూడా బంపర్ మెజార్టీ ఇస్తాను, మాటిస్తున్నాను సార్. Thank you అండి.